నేను ఒక ఈవెంట్కి వెళ్ళాలి మోహన్ బాబు గారి కారులో. కానీ మోహన్ బాబు గారు నన్ను లేటుగా వచ్చినందుకు కారు ఎక్కనివ్వలేదు. చిరంజీవి గారి సపోర్ట్తో వెనక డోర్ నుంచి ఎక్కా. అసలు ఏం జరిగింది, ఏ ఈవెంటో నాకు గుర్తులేదు. నేను జనరల్గా ఈ సినిమాల గురించి, పాలిటిక్స్ గురించి ఇలాంటివే డైలీ నా లైఫ్ అంతా ఈ వీడియోస్ చేయడము, దీని నుంచి రెవెన్యూ రాబట్టుకోవడం, నా ఫ్యామిలీని నడుపుతుంటా. ఈ ఆలోచనలే ఉంటా నాకు ఎప్పుడు. నాకున్న సర్కిల్ మా బ్రదర్ కానీ ఇంకొకరు ఇంకొకరు కూడా ఈ సినిమా సర్కిల్లోనే ఉంటారు, చిన్న చిన్న మేనేజర్లు అట్లా. ఎందుకో నాకు రోజు కాల్ వచ్చింది. మోహన్ బాబు గారి మేనేజరు సమ్ పర్సన్ నాకు ఫోన్ చేసి, సార్ ఇలా రమ్మంటున్నాడు నిన్ను అన్నాడు. ఆ బొక్కలు రావచ్చు, ఎన్ని గంటలకి అన్నా. 9 గంటలకు ఈవెంట్ జరుగుతుంది, కానీ సార్ 7:30కే వచ్చి అక్కడ ఉంటాడు, నువ్వు కూడా 7కే రా, సార్ కారులోనే వెళ్ళాలి అని చెప్పాడు. కానీ నేను మర్చిపోయా, లేట్గా వెళ్ళా. మోహన్ బాబు గారు కారు ఎక్కారు, రేంజ్ రోవర్ సిల్వర్ కలర్ది. కారుకి కూర్చున్నాడు. నేను వెళ్ళి భయ్యా ఉండు నేను వస్తున్నా అన్నా. కారు దిగాడు, ఓ రేంజ్లో తిట్టాడు నన్ను. బాధ్యత లేదా నీకు, నువ్వు లేకుంటే ఈవెంట్ ఎట్లా జరుగుతుంది, నువ్వే కదా అది ఇది అంటూ తిట్టాడు. కలలో జరిగింది ఇది అని తిట్టాడు. అప్పుడే చిరంజీవి గారు ఆల్రెడీ వెనక సీట్లో కూర్చున్నారు. కూర్చొని, రే నువ్వు ఎదురు మాట్లాడకు, ఎదురు మాట్లాడితే ఇంకెక్కువ అవుతుంది గొడవ, ఆయన కారు ఎక్కిన తర్వాత నా వెనకాల వచ్చి ఎక్కు, అటు తిరిగి వచ్చి ఎక్కు అని చిరంజీవి గారు సైగ చేస్తున్నారు. నీకు తెలియదు ఉండబోయా, ఊరికే నువ్వు ఒకటి అన్నిటికీ అడ్డుపడుతుంటావు, నువ్వు వెనకేసుకొస్తావంటున్నావు మీ ఫ్రెండ్ని, నేను తేల్చుకోవాలి తాడోపేడని నేను ఎదురు దాటి తిరిగా. కొట్టడానికి వచ్చాను నా మీదకి. కొట్టడానికి వస్తే సరే సర్లే ఆపు, నీకు నేను ఈవెంట్కి రావడం ఇష్టం లేదు అంతే కదా అని చెప్పి నేను వెనకాలకి వెళ్ళా. డ్రైవర్ని పోని అన్నాడు. డ్రైవర్ పోనీ లోపల కారు బయలుదేరింది. కారు బయలుదేరగానే చిరంజీవి గారి కిటికీలోంచి రారా రారా పరిగెత్తురా అంటున్నాడు. పరిగెత్తి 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 ఇలా చేతులు ఊపుకుంటూ ఆ చిరంజీవి గారు ఇటు సైడ్ కూర్చున్నారు, నేను అటు సైడ్ డోర్ తీయబోయా. తీయబోయి ఇట్లన్నా ఇట్ అంటున్నా, లాగుతుంటే ఏందిరా లాగుతున్నావు అని చంపబిట్ట ఒక్కటి పీకి పీకింది మా అమ్మ. అప్పుడు మెలకు వచ్చింది నాకు. అప్పటిదాకా నేను కారు డోర్ ఇటు ఇటు అంటున్నా పడుకొని మంచంలో. నాకు ఇలాంటి కలలు వస్తుంటాయి. ఓసారి వరల్డ్ కప్ గెలిచాను నేను, world cup, cricket world cup. నేను గంగూలీ, గంగూలీ వైస్ కెప్టెను, నేను కెప్టెను, సారీ గంగూలీ కెప్టెను, నేను వైస్ కెప్టెను. మేమిద్దరం గెలిచి టీమిండియాని గెలిపించాం. ఇలాంటి కలలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కల గురించి నెక్స్ట్ టైం చెప్తా. Please subscribe.